హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి నేను రంగులైతే చేశానండి. మీ అందరితో కూడా షేర్ చేద్దామని చెప్పి ఒక చిన్న వీడియో అనమాట. ఇలా అయితే రంగులైతే తయారు చేశానండి. అది రేషన్ బియ్యంతోటేనమాట. ఊర్ల దగ్గర అయితే ఇసుక ఇవన్నీ దొరుకుతాయి. ఇంకా టౌన్లో ఉండే వాళ్ళకి అవన్నీ దొరకవు కదండి. అదీకాక రంగులు అమ్మేవాళ్ళు టయానికి రారు. ఇంకేం చేస్తాం, ఏదో ఒక మార్గం చేసి ఇంకైతే రంగులైతే తయారు చేశానన్నమాట. అదీగాక ధనుర్మాసం స్టార్ట్ అయిపోయింది కదండి. ఇంకా ఫస్ట్ రోజు అయితే పండగ నిలబెట్టిన రోజు ఇంకా చక్కగా ఇంకా వాకిళ్ళు ముగ్గు వేసి రంగులైతే వేసుకుంటానండి. నిలబడతారు కదా, ఫస్ట్ స్టార్టింగ్ రోజు అయితే చక్కగా ముగ్గు అయితే రంగులైతే పెట్టేస్తానమాట. ఇంకా వారాలప్పుడు పెట్టుకుంటూ ఉంటాను. ఇంక ఇలాగైతే తయారు చేశానండి. చాలా ఈజీ అనమాట. మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఇలా రేషన్ బియ్యం అండి ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటాయన్నమాట. అది కూడా ఒక్క రూపాయే కదండి రేషన్ బియ్యం అనేది. ఇంకా చక్కగా ఎన్ని వాడుకున్నా మనకి ఇబ్బంది అనేది ఉండదు. మళ్ళీ నెల తిరిగేసరికి మళ్ళీ రేషన్ బియ్యం ఎలాగో వస్తూ ఉంటాయి. ఇంకా నేనైతే ఇవి కొనుక్కున్నానండి ఈ రేషన్ బియ్యం అయితే మటుకు. ఎందుకంటే మాకు రేషన్ కార్డు అనేది ఉండదు కదా, ఇంకా అందుకని చెప్పి ఎప్పుడైనా వచ్చినప్పుడు ఎవరో ఒకరి దగ్గర కొనుక్కోవడమో లేకుంటే ఊరి దగ్గర నుంచి అత్తమ్మలు పంపిస్తారనమాట. ఇవైతే కడగవసరం లేదు, మళ్ళీ నానబెట్ట అవసరం లేదండి. పచ్చి బియ్యమే కొంచెం బరకగా, ముగ్గు పిండి ఎలా ఉంటుంది మనకి మెత్తగా ఉంటుంది, దానికన్నా కొంచెం బరకగా ఉండేటట్టు చూసుకొని మిక్సీ అయితే పట్టించేసుకోవాలండి. ఇంకా ఫుడ్ కలర్స్ అంటే అన్ని రకాలు దొరుకుతూ ఉన్నాయి ఇప్పుడు. ఏ కలర్ కావాలన్నా కూడాను చిన్న చిన్న బాటిల్ చూపిస్తున్నాను కదండి నేను, అలాంటి బాటిల్ దొరుకుతూ ఉన్నాయి కదండి ఇప్పుడైతే మటుకు. అవైతే మామూలు కలర్స్ ఎన్ని కలర్లైనా ఉన్నాయి. ఒక్కొక్క బాటిల్ వచ్చేసి 7 రూపీస్ తీసుకుంటున్నారండి. మా ఫుల్ బాటిల్ మొత్తం వేయాల్సిన అవసరం లేదు, మనం పిండి క్వాంటిటీని బట్టి కొంచెం వేసుకుంటే సరిపోయిద్దండి. అలా కలిపేసి బియ్యం పిండిలో ఇలా వాటర్ వేయంగానే మన కలర్ అనేది అక్కడే తెలిసిపోయిద్ది అనమాట. మనం పిండి కదా ఇది, ఈ రంగు కలిపి వాటర్ కలిపితే అదంతా గట్టిగా పీల్చేసుకుంటుంది. మన బియ్యంలో నీళ్ళు పోస్తే నీళ్ళు అనేటివి కొన్ని పీల్చేసుకుంటుంది కదా బియ్యము, అలా అయితే పీల్చేసుకుంటుంది అనమాట. ఇంక ఇలాగైతే చేస్తున్నానండి. ఊర్ల దగ్గర అయితే ఇసుక అయితే ఉంటుంది, తెల్ల ఇసుక, దాంట్లో కలిపి రంగు ఆరబెట్టేస్తే రంగు అయిపోయేది. ఇక్కడ ఇసుక అనేది దొరకదు కదా, ఇంకేం చేసేది, ఇంకా ఇలా ఆలోచన వచ్చిందనమాట. ఇంక రేపు పండగ నెల ఎలా ఏంటని చెప్పి నైట్ ఆలోచన వచ్చిందనమాట. నాకైతే అసలు ఏం బాగోలేదండి. నేను మొన్న నైటు మా ముగ్గు రంగులు చేసే రోజైతే మటుకు ఫుల్ తలకాయ నొప్పి అనమాట. ఇంక నేను పడుకొని ఉన్నాను. ఇంకా ఆలోచన వచ్చింది, ఇంకా టీ పెట్టుకొని తాగి ఇంకా లేచి మా వాడినైతే పక్కనే ఉండే షాప్కి అయితే పంపించానమాట. ఆరెంజ్ కలరు ఇంకా గ్రీన్ అయితే ఉందండి, ఆ ఎల్లో కలరు ఇంకేదైనా 4 కలర్స్ తీసుకురారా అంటే పక్కకెళ్ళి ఆ షాప్లో లేవంట. ఇంకో ఉండింది ఒక ఎల్లో కలర్ ఒక్కటే ఉంది మమ్మీ, ఇంట్లో ఉండేటివి ఉన్నాయి అక్కడ కూడా అని చెప్పి అవైతే తీసుకొచ్చాడండి. ఇంకా చిన్నగా బియ్యం అయితే వేసేసి వాడిని ట్యూషన్ పంపించి ఇంక నేనైతే వీటి దగ్గర కూర్చున్నాను అనమాట. చూస్తున్నారు కదండి, కలిపితే ఎంత మంచి కలర్ వచ్చేసిందో ఆరెంజ్ అనేది.
చాలా బాగుందన్నమాట. ఇవి చూసి మావాడు చెప్తూ ఉన్నాడు. ఇంక మావారు కూడా అదే అంటున్నారనమాట. ఇది జెండా రంగులు ఉన్నట్టున్నాయి, ఇంకొంచెం వైట్ పెట్టేస్తే సరిపోతుంది, చక్కగా ఉన్నాయి అనేసి. అంత మంచి నిండు కలర్లు వచ్చాయన్నమాట. నేనే అనుకోలేదు ఇంత నిండుగా వస్తుందా అని అనేసి. ఇంకా మనం కొంచెం కలర్ తగ్గింది, ఇంకొంచెం డార్క్గా కావాలి అని అనుకుంటే ఇంకొంచెం కలుపుకోవచ్చండి చక్కగాను. మనం పండగ నెల పెట్టిందంటే చాలు కదండి, ఇంకా రంగు ముగ్గులు వేస్తూ ఉంటాము. మామూలుగా ఇండివిజువల్ ఇల్లు కింద వాకిలి అలా అయితే రోజు అయినా వేసుకోవచ్చండి. అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి అస్సలు కుదరదనమాట. ఇంకా గుమ్మం ముందు వేసిన అటు ఇటు ఇంక తిరుగుతూ ఇంకా అదంతా కలిసిపోతూ ఉంటుంది. ఇంక జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఇంకా కొంచెం ఇదైనా కూడా ఇల్లంతా కూడా అయిపోతూ ఉంటుందని చెప్పి నేను ఇంకా వారాలప్పుడు చిన్న చిన్నగా వేసుకుంటూ ఉంటానండి. ఇంకా పండగ నెల పెట్టిన రోజు మాత్రం ఖచ్చితంగా ఇంకా వాకిళ్ళు తెరిచి ఇంక ముగ్గు అయితే పెడతానన్నమాట. ఇంకా మనం ఒక రంగు కలిపిన వెంటనే అదే చేత్తో ఇంకొక రంగు ముట్టుకున్నామంటే అదే కలర్ అయిపోయిద్దండి. అలా కాకుండా కొంచెం హ్యాండ్ వాష్ చేసుకొని మళ్ళీ కూడా ఇంకొక కలర్ కలుపుకున్నామంటే ఇంకా చక్కగా అయిపోయిద్ది. ఇవైతే నాకు కొంచెం కొంచెమే కలుపుకుంటున్నానండి. కొంచెం బాగాలేదని చెప్పాను కదా, తలనొప్పి అలా ఉందని, ఇంకా తర్వాత చేసుకుందాంలే నిదానంగా మరిగి నేను అని చెప్పి ఇలాగైతే కలుపుకుంటున్నాను అనమాట. అలా అనేసి అలా పెట్టేసామంటే ఈజీగా ఆరిపోయిందనమాట. నాకైతేను ఎండలో కూడా పెట్టలేదండి నేను, నైట్ కలిపానని చెప్పాను కదా, ఇంకా ఫ్యాన్ కిందే పెట్టేశాను అలాగా ఆ పేపర్లో, ఇంకా చక్కగా అయిపోయింది. ఇంకా గ్రీన్ కలర్ సంగతి అయితే అస్సలు చెప్పనక్కర్లేదండి. ఎంత నిండుగా వచ్చిందంటే అంత నిండుగా వచ్చిందనమాట కలరు. మనం గుమ్మం ముందు వేసుకున్నా కూడా కలర్లు భలే కనిపించాయి నాకైతే మటుకు. చూస్తున్నారు కదా, అలా వాటర్ వేయంగానే అసలు ఎంత నిండు కలర్ అనిపించిందో. ఇంకనైతే పండగ నెలలో రంగులకైతే అస్సలకి ఎవరెవరు వస్తారు, ఎవరెవరి దగ్గర మంచి మంచి కలర్స్ ఉంటాయని చెప్పి ఎదురు చూసేవాళ్ళమండి. ఇక్కడ వేసుకునే దానికి వీలు కావట్లేదు కాబట్టి ఇంక నేను వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళ దగ్గర ఇది ఉంటుంది కదండి, మామూలుగా కలర్స్ పొడి అది పూసుకుంటారు కదా, అలాంటివి అమ్ముతారనమాట ఇటు సైడు. మంచి రంగులు మెరుపులు అవన్నీ వేసినవి కావాలంటే ఎక్కడికో పోయి కొనుక్కోవాలంట. ఇటు పక్క ఏరియా మనకైతే అస్సలు తెలీదు. ఇంక నేను చేస్తాం వచ్చినాయి అని చెప్పి ఒకసారి తీసుకున్నాను. అప్పుడైతే అస్సలు అది ఉత్త పొడేనండి, అటు చల్లుకోవాలంట. ఇక్కడ ఇలాగే ఉంటాయి మేడం అన్నారు. ఇంక అప్పటి నుంచి అయితే నేను అసలు తీసుకోవట్లేదు. నెల్లూరు వెళ్ళినప్పుడు సండే మార్కెట్ కాదండి, ఈ పూల మార్కెట్ ఆత్మకూరు బస్ స్టాండ్ ఉంది కదా, నవాపేట సెంటరు, అక్కడైతే ఆ బజార్ మొత్తం రంగులైతే అసలు ఎంత మంచిగా అమ్ముతారంటే అంత మంచిగా అమ్ముతారండి. రంగులు ముగ్గు మెరుపులు ఉంటాయండి. రంగులు అయితే వేస్తే ఎండకి మెరుస్తూ ఉంటాయి అన్నమాట. అలా ఉంటాయి రంగులు ముగ్గులు, ఎంత బాగుంటాయో కదండి ఈ పండగ నెలలో. నాకైతే చాలా ఇష్టం అన్నమాట.
అందుకనే ఇక్కడ ఉన్న కొంచెం కొంచెమైనా రంగుల ముగ్గులు పెట్టుకుంటూ ఉంటానన్నమాట. న్యూ ఇయర్కి అయితే ఇంకొంచెం మంచిగా పెద్ద ముగ్గు వేసుకొని పెట్టుకుంటాను. ఇలాగైతే ఉదయాన్నే ముగ్గు అయితే పెట్టుకున్నానండి. కాకపోతే ఇవాళ గీతలతోటి వాకిళ్ళు అనేది వేస్తానన్నమాట. వైకుంఠ వాకిళ్ళు అని అంటారు కదా, అందుకని చెప్పి గీతలతోనే వేస్తాను. కొంచెం చిన్న ముగ్గు అయితే పెట్టుకున్నాను. చూసారు కదండి, అసలు ఆరిపోయిన తర్వాత ఎలా వచ్చేసిందో. మనం వేయడానికి కూడా ఈజీగా ఉందన్నమాట. పొడి పొడిగా, మరీ మెత్తగా ఉన్నా కూడా గాలికి ఎగిరిపోతూ ఉంటుంది. ఇలా అయితే చిన్న ముగ్గు అయితే పెట్టుకున్నానండి. ఇంకా ఉదయాన్నే స్కూల్ ఉంది హడావిడి అని చెప్పి ఇంట్లో పూజ కూడా చేసుకోవాలని చెప్పి ఇలా అయితే ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఇటు సైడ్ అయితే వాకిళ్ళ ముగ్గులు అలాంటివి ఏమీ వేయరండి. ఎందుకనో నాకు అసలు అర్థం కాదు. ఒక్కొక్క సైడు ఒక్కొక్క ఆచారం ఉంటుందేమోలే అని అయితే అనుకుంటాను. ఇంక నేను వేస్తాను కదా, నాకు అలవాటు ఉంది, ఇంక నేనైతే వేసేసుకుంటానన్నమాట. ఇంకా మనం కానీ ఒక 2 కేజీలు బియ్యము చక్కగా కానీ మిక్సీ బరకగా పట్టేసుకొని ఒక 5-6 కలర్లు కలుపుకొని అలాగా న్యూస్ పేపర్ వేసుకుని ఆరబెట్టుకొని డబ్బాలకు పట్టించుకున్నాం అనుకోండి, డబ్బాల్లోకి ఎత్తి పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా వేసేసుకోవచ్చు అనమాట. ఇంకా నీట్గా మనం కొనాల్సిన అవసరం కూడా లేదండి. రంగులైతే మటుకు మనం కొంటూ ఉంటాం కదా, ఒక ప్యాకెట్ వచ్చి చిన్నగా ఒక 2 సార్లకు 3 సార్లకు వస్తుందేమో, అదైతే 30 రూపాయలు అలా తీసుకుంటారండి. అలా ఉంటుందన్నమాట ప్యాకెట్ రంగు అయితేను. మనం రోజు వేస్తూ ఉంటాం కదా, ఏడైతే నేనైతే వేయడం కుదరడం లేదు, కానీ మామూలుగా అయితే వేసుకోవచ్చండి. అందరూ అసలు రంగుల ముగ్గులు భలే పెడతారనమాట. ఇంకా అలాంటప్పుడు రంగు ఎక్కువ పట్టిద్ది కదండి. అలాంటప్పుడు ఇలా ట్రై చేస్తే మంచిగా అసలు ఎంత రంగులైనా కానీ చక్కగా వేసేసుకోవచ్చు అనమాట. మరి ఇన్ని ఉన్నాయి కదా అనే ఆలోచనతోటే ఇంక నేనైతే ముగ్గు అయితే ఇలా పెట్టేశానండి. ఇంకా ఫస్ట్ రోజు కదా పండగ నెల, ఇంక ఈ రోజు అయితే ఇంకా దేవుడి దగ్గర దీపారాధన చేసుకొని చక్కగా ధనుర్మాసం ఈ రోజు నుంచే స్టార్ట్ అవుద్ది. సూర్యుడు మకర రాశిలోకి సంక్రమిస్తాడు అని అంటారు కదండి. సూర్యుడు తిరుగుతాడు, ఇటువైపుకు తిరిగి ప్రయాణం చేస్తాడు అంటారు. ఈ మాసం చాలా మంచిదండి ధనుర్మాసం అయితేను. ఇంకా ఉదయాన్నే దీపారాధన చేసుకుంటే ప్రతిరోజు కూడాను. ఇంక ఇవాళైతే చక్కగా దేవుడి దగ్గర పూజ చేసుకొని కొబ్బరికాయ అయితే కొట్టేసుకుంటాను అనమాట. ఇంకా రోజు కూడా ఇంక ఇలాగా వాకిలి ముగ్గే వేసుకుంటానండి. అంటే పిండితో వేయను కానీ మామూలుగా చాక్ పీస్తోనే వేసేస్తానమాట. ఎందుకంటే ఇంకా జాగ్రత్తగా ఇక్కడ కూర్చొని వేయడానికి ఎటంటే అటు వేసేసేదానికి మామూలు నేల మీద అయితే వేసేయచ్చండి. ఇంటి ముందు కదా, ఇక్కడ పైన అనమాట. ఇంకా అటు ఇటు తిరుగుతూ ఇంకా తొక్కేస్తూ ఉంటారు కాబట్టి ఇంకా చిన్నగా వేసేసుకుంటూ ఉంటాను అనమాట. వారాలు అయితే కొంచెం ముగ్గు పిండితోనే పెట్టుకుంటూ ఉంటాను. హడావిడి ఉంటే చాక్ పీస్తో పెట్టేసుకొని వేసేసుకుంటాను అనమాట. ఇలా అయితే చక్కగా ముగ్గు పెట్టేసుకొని ఇంక నేను స్నానం చేసి వచ్చి ఇంకా పూలైతే చక్కగా అలంకరించుకుంటానండి. ముగ్గులైతేను చాలా బాగుంటుంది చూడడానికైతేను. ఇంక ఈరోజు పండగ నెల అంటే పండగేనండి మా సైడ్ అయితే మటుకు. ఇంకా పండగలాగే ఉంటుంది అనమాట. ఆ రోజు వడలు చేసుకోవడం, కోళ్ళు కోసుకోవడం ఇలా ఉంటుంది. ఇంక నేనైతే మటుకు ఇలాగైతే ముగ్గు అయితే పెట్టుకొని ఇంట్లో పూజ అయితే చేసుకున్నాను. ఇంకా మా వాడిని స్కూల్కి అయితే పంపేశాను అనమాట, వాడికి లేట్ అవుతుందని చెప్పి. ఇంతకీ నా ముగ్గు ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ టిప్ అనేది యూజ్ అవుతుందండి, ఒకసారి ట్రై చేయండి. నీట్గా కలుపుకొని మీరు కూడా చక్కగా ముగ్గులు అయితే పెట్టేసుకోండి. అంతేనండి ఈ వీడియో ఎలా ఉందో ఏంటో తప్పకుండా కామెంట్ చేయండి.